హాయ్ అండి, ఇవాళ నేను టమాటా పప్పు చేస్తున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నానండి పప్పు. ఇది ఊరి పప్పు అయ్యి ఇలా ఉంది, ఏమనుకోకండి. ఇది 4-5 సార్లు కడుక్కోవాలి బాగా, ఎందుకంటే పొట్టంతా ఉంటుంది కదా, అక్కడక్కడ పోతుంది. ఇలా 4-5 సార్లు కడుక్కున్న తర్వాత ఇలా 4-5 సార్లు కడుక్కున్నానండి పప్పు. పచ్చిమిర్చి ఒక 10-12 తీసుకున్నాను. ఇలా తుంపి వేసుకోవాలి, ఎందుకంటే గుత్తి కట్టి కిందకి రావు వెనిపేటప్పుడు, పప్పు ఎనిపేటప్పుడు. ఈ పప్పు చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంటే ఈ పప్పు పప్పుతో బాగుంటుందో లేకపోతే ఏంటో మరి, కానీ నాకైతే భలే టేస్ట్ ఉంటుంది. మేము ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేసేస్తాం ఈ పప్పు. మరి పచ్చిపప్పుతో బాగుంటుంది, నాకైతే ఈ పప్పుతోనే చాలా టేస్ట్ అనిపిస్తుంది. పచ్చిమిర్చి పెద్ద కారం లేవండి, అందుకనేసి నేను ఒక 12 వేసాను. మేము చాలా కారం తింటాం బాగాను. ఇప్పుడు ఒక 4 టమాటాలు తీసుకోవాలి. ఇలా కొంచెం కచ్చాగా ఉన్నట్టు తీసుకోవాలి, కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టు తీసుకుంటే ఈ పప్పుకు చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ఒక 4 టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలండి ఒక స్పూను, పూర్తిగా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి. పసుపు అంతా పైకి వచ్చింది కదా, ఇది పొంగుతుంది, అందుకని ఇలా ఇలా కలుపుకుంటే ఇక లోపలికి వెళ్ళిపోతుంది. పెద్దగా దీని మీదకి రాదండి, దీని మీద కంటే మూత మీదకి రాదు. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే పొంగు రాకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్లు 4 విజిల్ రానివ్వాలి. నాకు ఎందుకంటే ఈ పప్పు పాత పప్పు కదా, అందుకనేసి ఒక 4 విజిల్ రానిస్తాను. మీరైతే మామూలు ఇది పచ్చిపప్పు అయితే ఒక 2 విజిల్లు కూడా చాలండి, చాలా తొందరగా ఉడికిపోతుంది కదా. ఇది అంత తొందరగా ఉడకదు. 3 విజిల్లు రానివ్వాలి. 3 విజిల్లు రానిచ్చిన తర్వాత చూద్దాం. ఇప్పుడు 3 విజిల్లు వచ్చాయండి. నేను చెప్పాను పసుపు అంతా ఇలా వచ్చేస్తుందని. 3 విజిల్లు వచ్చాయి. వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది పప్పు. ఉడికింటుంది కానీ కాసేపు ఉడకబెట్టుకోవాలండి. చింతపండు వేసుకుని సిమ్లో పెట్టుకుని చింతపండు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. నేను గుజ్జు తీసి పెట్టుకున్నాను కదా, ఆ గుజ్జు వేసేసి కాసేపు ఉడకనివ్వాలి. కాసేపు ఉడికితే మామూలు అయిపోతుంది. అలా నీళ్ళల్లో ఉడకంగానే కరిగిపోతుందండి చింతపండు.
పప్పు కలర్ చూస్తేనే తెలుస్తుంది చాలా టేస్ట్ ఉంటుందని. కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉడికిపోయిందండి, కొంచెం సేపు చాలు. నేను మధ్యలో ఒక ఉల్లిపాయ వేసాను కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగాను. అది వీడియో ఆన్ అయిందనుకున్నాను, ఆన్ అవ్వలేదు. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా ఒక హాఫ్ ఉల్లిపాయ కానీ ఒక ఉల్లిపాయ కానీ చిన్న సైజు ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. నేను ఆన్ చేశాను అనుకున్నాను, మర్చిపోయాను. ఇప్పుడు తీసేసి కొంచెం ఎసురు ఉంచేసుకోవాలి, ఎందుకంటే వెనపడానికి రాదు. దీంట్లోకి ఇలా ఇలా పడుతుందని ఇలా మొత్తం వచ్చేస్తుంది. ఇలా పట్టేసుకుంటే మిరపకాయలన్నీ పడిపోకుండా ఉంటాయి. ఇలా ఉంచేసుకుని వెనిపేసుకుంటాను. స్టవ్ మీద పెట్టుకుని ఎనుపుకుంటాను నేను. మీరు కావాలన్న వాళ్ళు కింద పెట్టుకుని ఎనుపుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. తర్వాత కావాలంటే మళ్ళీ చూసుకోవచ్చు. ఇప్పుడు గుత్తి కట్టుతో, ఇది గుత్తి కట్ట అంటారు మా సైడు, రాయలసీమ సైడు. గుత్తి కట్టుతో ఎనుపుకోవాలి, బాగుంటుందండి పప్పు అది. ఇలా ఎనిపేసుకుంటే మామూలుగా అయితే ఇలా పెట్టి ఇలా ఎనుపుతారు. నేను కొంచెం లెఫ్ట్ హ్యాండర్ అందుకనేసి ఇలా ఎనుపుకుంటాను. మీరు ఎవరైనా లెఫ్ట్ హ్యాండర్ ఉన్నారండి? కొంచెం ఉంది నాకు లెఫ్ట్ హ్యాండ్, ఏదైనా కానీ తక్కువ మంచి చేత్తో తీసేసుకుంటాను. మా అమ్మాయి అయితే లెఫ్ట్ హ్యాండ్తోనే రాస్తుందండి. ఒకవేళ మీకు ఇష్టమైతే చూపిమంటే చూపిని కూడా చూపిస్తాను. ఎంత ఫాస్ట్ రాస్తుందంటే అంత ఫాస్ట్ రాస్తుందండి. రైట్ హ్యాండ్తో రాస్తే చేయి నొప్పి వచ్చేస్తుందమ్మా, వేలు నొప్పి వచ్చేస్తాయి అంటుంది. లెఫ్ట్ హ్యాండ్తో అయితే సూపర్గా రాస్తుందండి. నిజంగా లెఫ్ట్ హ్యాండర్స్ చెప్పనక్కర్లేదండి, వాళ్ళకి వాళ్ళే చదివేసుకుంటారు, ఇబ్బంది లేదు వాళ్ళతోనూ. ఎవరైనా మీరు ఇలానే ఉన్నారండి, ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి కొంచెము. మా అమ్మాయి లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్ చాలా బాగా రాస్తుందండి. కావాలంటే మీరు కామెంట్ చేయండి, చూపిస్తాను ఎలా రాసేది. వాళ్ళకి ఏం చెప్పనక్కర్లేదండి, చాలా ఫాస్ట్ ఉంటారు. నాకు కొంచెం కొంచెం లెఫ్ట్ హ్యాండ్, అందుకనేసి నా కూతురికి లెఫ్ట్ హ్యాండ్ వచ్చింది అనుకుంటున్నాను. ఇలా వెనిపేసుకుని ఇప్పుడు ఎసరైతే ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి, ఎందుకంటే ఎనిగిపోయినాయి కదా పచ్చిమిర్చి, అందుకనేసి వేసేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి.
చిన్నప్పుడు మా అమ్మాయి లెఫ్ట్ హ్యాండర్ అని చాలా బాధపడేదాన్ని. ఎందుకంటే అందరూ పల్లెల్లో రొడ్డమ్మి రొడ్డమ్మి అంటారనేసి ఊరు వెళ్తాం కదా, అప్పుడు అందరూ ఇదేంది ఎడం చేయి వాతము ఎడం చేయి వాతము అని అంటా ఉన్నారా. సిటీలోకి వచ్చాక వావ్ వావ్ నువ్వు లెఫ్ట్ హ్యాండరా అని అంటుంటే వింటుంటే చాలా హాయి అనిపించిందండి. మీకు ఎవరికైనా, మీలో ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైందా? నాకైతే ఎదురైందండి. చిన్నప్పుడు ఎవరు లేదు, మా ఆడపడిచే అనేది రొడ్డసెయ్యి రొడ్డసెయ్యి అని. మా అమ్మాయి ఇప్పుడు వాళ్ళందరికంటే బాగా చదువుకుంటుంది. నాకైతే దాంట్లో మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇదండి, ఇంకా పోపు వేసుకోవడం. ఇప్పుడు పోపుకు ఆయిల్ వేసుకుని ఒక కడాయి పెట్టుకుని పోపుకు ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు. నేనైతే చల్లమిర్చి వేసాను. మాకు మా అమ్మ పంపుతుందండి ఇది చల్లమిర్చి, ఇదే మజ్జిగ మిరపకాయలు. పోపు వేయాలి బాగా. నా దగ్గర కరివేపాకు లేదండి, ఉంటే వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయి, ఈ చల్లమిరపకాయ ఇంక తీసేయరు, అలానే తినేస్తారు, బాగుంటుంది. అందుకనేసి నేను ఇదే వేస్తాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. అప్పుడు పప్పు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి టేస్ట్. నాకైతే సూపర్గా ఉంది ఈరోజు. జొన్న రొట్టె చేస్తే చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకైతే నాకు టైం లేదు. ఉందండి టమాటా పప్పు ఈరోజు. ఇంతేనండి, ఇంకా బౌల్లోకి తీసేసుకోవడమేను. ఇదేనండి టమాటా పప్పు రెడీ. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.